ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో బేతేల్ సువార్త శ్రోతలకు ఈ ఆగస్టు రెండవ తారీఖు దినాన్న నా హృదయపూర్వకమైన శుభాలు వందనాలు తెలియజేస్తూ ఈరోజు బేతేల్ సువార్త కార్యక్రమాన్ని వినుటకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నానండి. ఈరోజు మన అంశం దేవుని బిడ్డలు ఎవరు లేక దేవుని కుమారులు ఎవరు అనే అంశాన్ని విందామండి. రండి, నాతో పలంగా బైబిల్ తెరవండి. యోహాను సువార్త మొదటి అధ్యాయము పన్నెండవ వచనమండి. తన్ను ఎందరు అంగీకరించితిరో వారికందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను. చదవబడిన లేఖనాలు మన వినికిడిలో ప్రభు దీవించును గాక. ఇది మనకి తెలిసిన వాక్యమే కదండి. ఈ వాక్యములో పెద్ద విశేషం ఏముందండి అని మీలో బాగా తెలిసిన వారు అనుకోవద్దు. తెలియని వారు, తెలిసిన వారు చాలా జాగ్రత్తగా వినవలసిన అంశం ఇది. ఈరోజు మీరు సత్యాన్ని గ్రహిస్తే ఈ బేతేలు సువార్త ద్వారా మీరు దీవించబడి పరలోకానికి ఎక్కిపోయే గొప్ప కృప మీకు ఇస్తాడు. మీరు మోసపో మోసపోరు. ఈరోజు అనేకులు సత్యాన్ని గ్రహించక అసత్యములో ఉండి ప్రతి విధమైన ఆడియోలు, ప్రతి విధమైన వీడియోలు చూస్తూ, అలాగే మీ ధనాన్ని కూడా సత్యం కాని స్థలానికి మీ డబ్బును పంపిస్తూ వ్యర్థముగా ఉంటున్నారు. మీరు సత్యాన్ని గ్రహించాలి. ఈ వచన భాగము భూమి మీద ఉన్న వారందరికీ చెప్పుచున్న మాట. ఈ భూమిలో ఎవరైతే ప్రభువుని అంగీకరిస్తారో అని చెప్తూ ఉన్నాడు. మరి ఈ భూమి మీద ఎవరున్నారు? దేవుని వాక్యం అంటుంది, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతూ ఉన్నారని. ఇలాంటి ప్రజలలో ఎవరైతే యేసు ప్రభువుని నమ్ముతారో వారే వారే దేవుని పిల్లలగుటకు ప్రభు అయిన యేసుక్రీస్తు అధికారమిస్తాడు. అప్పుడు మీరు దేవుని కుమారులుగా ఉంటారు.
మీరు దేవుని కుమారులుగా ఉండటానికి దేవా పాపినైన నన్ను కరుణించుమని దైవ చిత్తానుసారమైన దుఃఖాన్ని కలిగి ఉండినప్పుడు మాత్రమే సుమా. ఊరకనే చర్చికి వెళ్ళి వచ్చి, లేకపోతే నేను బాప్తీసం తీసేసుకుని పెళ్లి చేసుకుని బాప్తీసం తీసుకుని సర్టిఫికెట్తో మన ఏజా తెప్పించుకొని ఇవన్నిటికీ బాప్తీసం కాదు. కాబట్టి హృదయపూర్వకంగా ప్రభువుని నమ్ముకున్న వారే దేవుని బిడ్డలు. ఆదికాండము ఆరో అధ్యాయము రెండు నుండి నాలుగు వచనాలు మనం పరిశోధన చేస్తే దేవుని కుమారులు, ఇక్కడ నరులు కుమార్తెలు అని ఉంది. దేవుని కుమారులంటే దేవదూతలని, నరులు కుమార్తెలంటే మనుషులని, పడిపోయిన దూతలు నరుల స్త్రీలను మోహింపగా జన్మించిన వారు నెపీనీలని కొందరు చెప్పుతూ వస్తున్నారు. కానీ ఇది అంగీకరించుటకు దేవుని వాక్యమునకు అనుకూలం ఎంత మాత్రమును కాదు. కాబట్టి దేవుని కుమారులు దూతల వలె, ఆ దూతలకు పెండ్లి లేదని మత్తయి సువార్తలో చెప్పబడింది. కాబట్టి ఇది ఇందులో ఈ సత్యము ఏది? దేవుని కుమారులు నరులు కుమార్తెలు అన్నప్పుడు నెఫినీలు వీళ్ళందరూ దేవుని దూతలు వచ్చి మోహించినవి అనేది తప్పు. ఎట్లా అంటే దేవుని కుమారులు ఎవరనగా నరుని కుమార్తెలు ఎవరనగా దేవుడు కయీనును దేశ దిమ్మరివై ఉందువని శపించినప్పుడు దేవుని సన్నిధి నుండి అతడు తరిమి వేయబడ్డాడు. ఆదాము దేవుడు ఆదాముకు దేవుడు మరలా కుమారుని అనుగ్రహించెను. అతని పేరు ఎవరండి? షేతు. అతనికి ఏనోసు అను కుమారుడు పుట్టెను. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ప్రారంభమైంది. కాబట్టి దేవుని సన్నిధి నుండి తరిమివేయబడిన కయీను పడిపోయిన నరునికి గుర్తుగా ఉన్నాడు. అయితే యెహోవా నామమున ప్రార్థించిన షేతు కుటుంబం దేవుని కుమారులకు గుర్తుగా ఉన్నారు. కయీను సంతతి ఎంతగా అభివృద్ధి చెందినను వారి సంతానములో దేవుని పేరు గాని ప్రార్థన గాని లేదు. అయితే షేతు వంశములో నుండి ప్రార్థన చేసేటువంటి ఆ ఏనోసు, అలాగే దేవునితో నడిచిన హనోకు, దేవుని కృప పొందిన నోహ వంటి వారు వచ్చినారు. కాబట్టి వీరందరూ దేవుని కుమారులు. ఈరోజు ప్రభువుని ఎరగని వారు, వారు లోకస్తులే.
కయీను సంతతిలో ఉన్నటువంటి వారు. కాబట్టి దేవుని నమ్మిన వారే దేవుని కుమారులు. అంతేగాని దేవుని దూతలు వచ్చి మోహించి పిల్లలను కనడం అనేది బైబిల్ వాక్యానికి విరుద్ధం. ఈ సత్యాన్ని మీరు గమనించండి. కాబట్టి ఇప్పుడు ఎవరు దేవుణ్ణి అంగీకరించిన వారే దేవుని కుమారులుగా ఉంటారు. మరి కుమార్తెలు సంగతి ఏంటండి అని అన్నారా? కుమార్తెలు ఆడ స్త్రీ, ఆ మగ స్త్రీ అనే మగ ఆడ అనే భేదము దేవునికి లేదు. నమ్మిన ప్రతివారు దేవుని కుమారులే. కాబట్టి మనకు శరీరాన్ని అవసరాన్ని బట్టి మన శరీరాన్ని ఇచ్చినాడు అంతే. కాబట్టి మనమందరము క్రీస్తు యేసులో గలతీ మూడో అధ్యాయం ఇరవై రెండు ప్రకారంగా అందరమును సమానమే. నమ్మిన వారు దేవుని బిడ్డలు. అంతేగాని దళిత క్రైస్తవులు, కాపు క్రైస్తవులు, రెడ్డి క్రైస్తవులు, అగ్నికుల క్షత్రియ క్రైస్తవులు ఇలా లేరు. అలా ఉంటే మీరు నమ్మినట్టు కాదు, మీరు నమ్మలేదని అర్థం. పైగా మీరు నమ్మి చెడిపోయారని అర్థం, నరకపాత్రులని అర్థం, మీ మూలంగా దేవునికి అవమానమే జరుగుతుందని అర్థం. ధవల సింహాసనము నుండి కిందకి దిగబడి నరకానికి వెళ్ళిపోతారని అర్థం. కాబట్టి నమ్మినవాడు దేవుని కుమారుడంతే. నమ్మినవాడు దేవుని కుమారుడు. నమ్మిన స్త్రీ అయినా సరే దేవుని కుమారుడే. కాబట్టి దేవునికి బిడ్డలమే. కాబట్టి నమ్మితే కులం లేదు, కుల క్రైస్తవులు లేరు, అలాగే కయీను క్రైస్తవులు లేరు, అలాగే బిలాము క్రైస్తవులు లేరు, అలాగే ఆ యొక్క మరి ఎలే గెహాజీ గెహాజీ క్రైస్తవులు లేరు. గెహాజీ క్రైస్తవులు ఉన్నారు, డబ్బు సంపాదించుకునేవారు. కయీను క్రైస్తవులు ఉన్నారు, దేవునికి ఇవ్వని వారు. బిలాము దర్శనాలు చూసి బోధ చేసేవారు, ఆ క్రైస్తవులు ఉన్నారు. వీళ్ళందరూ దేవుని పేరు చెప్పి దేవునిలో ఉన్నట్టుగా ఉన్నవారే గాని పరలోకానికి ఎక్కి వెళ్ళేవారు కాదు. కేవలము తన పిల్లల కొరకు మాత్రమే తిరిగి రెండోసారి ప్రభువు రాబోతున్నాడు. ఈ ఆగస్టు ఇరవై రెండు ఈ ఆగస్టు రెండో తారీఖు దినాన్న ఈ మాట వింటున్న క్రైస్తవుడా, నువ్వు పూర్తిగా మారు మనసు పొంది ప్రభువు నమ్మి ప్రభువుని నమ్మి పాపం సగం విడిచిపెడతాం కాదు, నువ్వు కులం కూడా, గోత్రం కూడా, నీ ఆచారాలు కూడా శాంతంగా మారు మనసు పొందు. ప్రభు నిన్ను రక్షించినాడు. నువ్వు మారు మనసు పొంది దేవుని బిడ్డగా బ్రతుకుము. ఈ వాక్యము ఈరోజు మన హృదయములు ఆయన నింపి నిండుగా దీవించునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకమైన తండ్రి, ఈరోజు బేతేలు సువార్త ద్వారా ఈ సత్యాన్ని గ్రహించి నిజమైన నీ బిడ్డలుగా వీరు బ్రతుకుటకు సహాయం చేయండి. ఆయన వీరిని దీవించండి. కుటుంబాలలో అనేక అవసరతలు, అక్రతలు ఉన్నాయి.
గల్ఫ్ దేశాల్లో పనిచేస్తున్న మా ప్రియులు అవసరతలో కలిగి ఉన్నారు. వారిని మీరు దర్శించి వారికి మీ తగిన మేలు, తగిన ఆశీర్వాదాలు దయచేయండి. మీ కుమారుడైన యేసుక్రీస్తులో ప్రతి అవసరత మీరు తీర్చండి. ఈరోజు ఈ సత్యం విన్నటువంటి వారు నానా బలవంతులుగా ఉండి నూరంతులుగా దీవించబడుటకు సహాయం చేయండి. ఎత్తబడిన వాక్యము అపవాది ఎత్తుకుపోకున్నట్లు నీరు కట్టి ఫలింప చేయండి. మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభు యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరెల్లప్పుడు సదాకాలము మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మీరు ఏదైనా అవసరతలుంటే తెలియచేసుకోండి. ప్రభువు మీకు సహాయం చేసులాగున మేము ప్రార్థన చేస్తాం. మేము చేస్తున్న సువార్త పని కొరకై ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మా సంఘాలు క్షేమాభివృద్ధి పొందుటకు, సమాధానము కలిగి వర్ధిల్లుటకు సహాయం సహాయం చేయమని ప్రార్థన చేయండి. అందరికీ వందనాలండి.